జిల్లాలు పునర్విభజనలో భాగంగా డొంకరాయి గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలని ఎంపీటీసీ కారక వెంకటరమణ ఆధ్వర్యంలో సుమారు 300 మంది గ్రామస్తులతో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. రంపచోడవరం నియోజకవర్గంలో ఉన్న డొంకరాయి గ్రామం గతంలో 195 కిలోమీటర్ల దూరంలో ఉన్న వై రామవరం మండల కేంద్రంగా ఉంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లాలు పునర్విభజనలో భాగంగా కొత్తగా గుర్తేడు గ్రామాన్ని మండలంగా ప్రకటిస్తూ డొంకరాయి ఎంపీటీసీ కరక వెంకటరమణ పేర్కొన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి డొంకరాయి గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలని, లేకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేపడతామని డొంకరాయి ఎంపీటీసీ కరక వెంకటరమణ అధికారులను హెచ్చరించారు.
కలెక్టర్ గారు, కలెక్టర్ గారు
ఇస్తే మేము దీన్ని విరమిస్తామని చెప్పేసి వారికి విన్నవించడం జరిగింది. దానికి అనుగుణంగా ఒక లిఖితపూర్వకమైనటువంటి హామీని మాకు సంతకం పెట్టి, ఇది దినేష్ కుమార్ గారి సంతకం అండి, సంతకము పెట్టి మాకు హామీని ఇచ్చారు. ఇది ఒక వారం 10 రోజుల్లో కార్యక్రమం మొదలైపోద్దండి అని చెప్పేసేసి డొంకరాయి ప్రధాన కేంద్రంగా మరి ఈ యొక్క మండలాన్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పి దీన్నే CCLAకి పంపాము, ప్రభుత్వం దృష్టిలో పెట్టాము. మీకు తప్పకుండా వద్దంటేనే మేము అప్పుడు వారి చేతుల మీదుగా నిమ్మరసం తీసుకొని మేము యొక్క ఉద్యమాన్ని విరమించుకోవడం జరిగింది. దాని తదనంతర పరిణామాలు, దాని తర్వాత ఎన్నికలు రావటం, ఈ ఎన్నికల సమయంలో వాళ్ళు కొంత సమయం తీసుకుంటున్నారు అనుకుని వెయిట్ చేసాం. ఇప్పుడు మేము మళ్ళా ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత మరలా ఈ విషయాన్ని లాస్ట్ జూలై 31నే నేను మన చింతూరు ఇదే దినేష్ కుమార్ గారు మన వరద బాధితుల్ని పరామర్శించడానికి వస్తే నేను చింతూరు వెళ్ళి వారికి స్వయంగా ఇచ్చి, సార్ మీ చేతుల మీదే ఆ రోజు ఈ యొక్క ముగింపు సభ జరిగింది, మీ చేతుల మీదే మాకు మండలం రావాలి సార్, మీ యొక్క గోల్డెన్ చేతుల మీదుగా మా మండలాన్ని ఏర్పాటు చేసి మా ప్రాంతాన్ని కలెక్టర్ గారు మరి సానుకూల నిర్ణయం తీసుకొని ఈ సమస్య మరి ఏదైతే మీరు లిఖితపూర్వకమైన హామీ ఇచ్చారో దానికి కట్టుబడి మీరు డొంకరాయి మండలం చేయకపోతే మరలా మేము దశల వారీగా మరి ఉద్యమం చేయడమే కాకుండా మరి నేను స్వయంగా నా ప్రాణమే పోయినా పర్వాలేదు, నేను ఆమరణ నిరాహార దీక్షకు దిగుతాను. ఆమరణ నిరాహార ద్వారా మరి నా ప్రాణం పోయిన తర్వాత ఈ ప్రాంతం మండలం వచ్చినా నా ఆత్మ మరి అక్కడ శాంతిస్తుందని చెప్పి కలెక్టర్ గారికి, ప్రభుత్వానికి నా యొక్క విన్నపాన్ని విన్నవిస్తున్నాను. అందరికీ నమస్కారం. ఈ యొక్క మండల యొక్క పరిస్థితి మా వైరామవరం మండలం. ఈ వైరామవరం మండలంలో మేము 170 నుంచి 190 కిలోమీటర్ల దూరంలో మా యొక్క పంచాయతీ ఉంది. ఈ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి దాదాపు 9000 మంది జనాభా, దీనిపైన చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ఒక వ్యవస్థ వచ్చిన ప్రతిసారి కూడా మేము ఇబ్బందుల్లోకి వెళ్తున్నాం. మనకి మొట్టమొదటిగా సమితిలు ఉండేవి. ఆ సమితిలు ఉన్న సమయంలో అడ్డతీగలు ఉండేది, 150 కిలోమీటర్లలో సమితి ఉండేది. ఎన్టీ రామారావు గారు 1995లో మండల వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత మండలాలు ప్రజలందరికీ దగ్గరైనవి, మాకు శాపంగా మారి మరలా ఇంకొక 30 కిలోమీటర్లు మళ్ళా లోనకి వెళ్ళవలసినటువంటి పరిస్థితి మాకు ఏర్పడింది. ఎందుకంటే దీనికి ప్రధాన కారణం అధికారులు. ఇదిగో గూగుల్లో మ్యాప్ చూసి ఇదిగో ఇక్కడుంది డొంకరాయి, ఇదిగో ఇక్కడుంది గుర్తేడు, ఇదిగో ఇక్కడుంది వైరామవరం, కాబట్టి ఇది చాలా దగ్గర అని చెప్పేసి గవర్నమెంట్కి ఒక తప్పుడు రిపోర్ట్ ఇచ్చి మమ్మల్ని 40 సంవత్సరాలుగా బాధ పెడతా ఉన్నారు. ఒక కులం సర్టిఫికేట్ తీసుకోవాలనుకుంటే వేలాది రూపాయలు ఖర్చు పెట్టుకొని ఇంచుమించుగా 4-5 రోజులు ప్రయాణాలు, అలాగే అక్కడ వెయిటింగ్, వెళ్ళిన వాళ్ళ అదృష్టం కొలది.